రుణమాఫీపై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. టెక్నికల్ కారణాల వల్లే కొంతమందికి రుణమాఫీ కాలేదన్నారు. బీఆర్ఎస్ నేతల్లాగా తమకు అబద్దాలు ఆడే అలవాటు లేదన్నారు. రుణమాఫీ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కు లేదన్నారు.
ఏదైతే మా ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిందో, ఈ రైతు రుణమాఫీని చేయటానికి ముందు చెప్పినాం, ఎవరైతే 2 లక్షల కంటే పైనున్న లబ్ధిదారులు ఉంటారో, ఆ లబ్ధిదారులు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పైనున్న అమౌంట్ కట్టిన మరుక్షణం మీ అమౌంట్ మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పాం. అదే రకంగా ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉండే నా రైతు సోదరులు ఉన్నారు, వాళ్ళు వివిధ టెక్నికల్ కారణాల చేత కొంతమందికి వారి ఖాతాలో జమ కాని మాట వాస్తవం. ఈ 2 లక్షల కంటే పైనున్న వాళ్ళు ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టని కారణంగా ఆ డబ్బు కూడా వారి ఖాతాలో జమ కాని మాట నిజం. మీరు డబ్బులు కట్టలేదు కాబట్టి మేము తూచని అనటంలే. డెఫినెట్గా రాబోయే కొద్ది రోజుల్లో ఈ 2 లక్షలకు పైనున్న అర్హులైన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఆ రైతన్నలకి కూడా ఒక కటాఫ్ డేటు పెట్టుద్ది ఈ ప్రభుత్వం. పెట్టిన తర్వాత వారు ఆ డబ్బు కట్టిన మరుక్షణం మేము అనుకున్న దాని ప్రకారమే 31,000 కోట్లలోనే ఈ అంకెలన్నీ ఉంటాయి. ఈ 31,000 కోట్ల కంటే ఇంకా ఒక 1000 కోట్లు 1500 కోట్లు ఎక్కువైనా కూడా అర్హులైన రైతులందరికీ ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కేబినెట్ చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి